చేపలు ఈడ.
నువ్వు దగ్గరికి వేస్తావు వల, వేసిన వల. నువ్వు వేసినావు, నీ దగ్గరికి వేసినావు వల, దగ్గరికి వేస్తున్నావు.
ఇక్కడ నుంచి రెండు సార్లు దేవుకొని పంపరా కొంచెం చూసి. అదేదంటే మొత్తం రాలేదు చూడబ్బా. అప్పుడు లాంగ్.
ఇక్కడ దిగాలన్నా పడితే.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ అయితే మేమైతే సన్నచేపల వేటకు వచ్చాము ఈరోజు అయితే. సో ఇక్కడైతే కొంతమంది వేరే వాళ్ళు టూరిజం లాగా ఇట్లా వచ్చినారనమాట చూడడానికి.
ఏ ఇది కెమెరా
చూడండి, మంచిగా వాటర్లో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు లేడీస్, అమ్మాయిలు అంతా.
వాయిస్ ఎందుకు
సో కాకపోతే ఇలాంటి వాటర్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పొరపాటున ఆడుకుంటూ ఆడుకుంటూ కొంచెం ముందరికి వెళ్ళిపోయినట్లయితే కనుక వాళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని ఇలాంటి ప్రదేశాల్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకైతే కొంచెం అలవాటు ఉంటుంది కాబట్టి ఏం కాదు, కొత్త వాళ్ళకైతే చాలా ఇబ్బంది అనమాట. చూడండి, సో వాటర్ చూసి మెల్లగపోతున్నట్టు అనిపిస్తుంది కానీ సన్న వాళ్ళని అయితే బాగా బీభత్సంగా లాగుతున్నాయి. సో వేసి ఇట్లా పట్టుకోవాలంటే ఎనతాడు ఒక్కటి పట్టుకోవాలి పైన పైన. సో అట్లా చేపలు వచ్చేస్తాయి. సో నిదానంగా గుంజుకోవాలి. చూడండి చేపలు అయితే ఎన్ని వచ్చినాయి. సో ఇట్లా వేస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి అనమాట చేపలు. కాకపోతే మనం అమ్మడానికి కాదు కాబట్టి తినడానికి కాబట్టి కొంచెం తక్కువనే పట్టుకుంటాం అనమాట. ఒక ఒక రెండు మూడు కేజీలు పట్టుకొని పోయేదే, ఎక్కువైతే పట్టము, ఎందుకంటే అంత టైం కూడా లేదు.
పైకి
సో ఈవినింగ్ కావస్తుందని చెప్పేసి తక్కువనే పడతాం అనమాట.
కూర పూర్తి మేము అమ్మం కదా, చాలు కొన్ని కూర పూర్తి నాలుగైదు కిలోలు పడితే
సో వీళ్ళైతే చాలా లాంగ్ నుంచి వచ్చినారు, ఆత్మకూరు నుంచి వచ్చి ఇక్కడైతే వీళ్ళు పిక్నిక్ లాగా వస్తారనమాట వీళ్ళు అప్పుడప్పుడు.
మళ్ళీ సన్న చేపలు ఏడ దొరకాలి.
అయితే వంట కూడా ఇక్కడనే చేస్తున్నారు వాళ్ళు. చికెన్ ఏదో తెచ్చుకొని అయితే కర్రీ అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఫుల్గా ఎంజాయ్ చేస్తారనమాట ఇక్కడ. ఇది ఒక చిన్న టూరిస్ట్ టూరిజం లాగా, టూరిస్ట్ ప్లేస్ లాగా ఉంటుంది. సో ఇక్కడ వాళ్ళు వచ్చి ఫుల్గా తినిపోతారు. అది.
ఏమి ఏమి సైడ్ రే.
చోటు కొంచెం డౌన్ వరా. వాళ్ళ ఎక్కిరా దూరంగా దూరంగా కనిపిస్తుందా?
చేపలు కనిపిస్తలేవు, చేపలన్నీ అక్కడ ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తుంది.
అంటే తీసుకో దొంగ ముక్కు పడుతున్నావు.
నాకు ఈ ఎస్కి పోతాం మేము. అవునా? మేము వాడే షాపులలో కబులు నువ్వు.